నమస్తే, welcome to our channel. Viveka murder case September 16వ తేదీన దేశ అత్యున్నత న్యాయస్థానం ఒక తీర్పు ఇచ్చింది. 8 వారాల్లో ఈ కేసును ఒక కొలిక్కి తీసుకురావాలని, అదేవిధంగా 2 వారాల్లో సునీత గారిని ట్రయల్ కోర్టులో పిటిషన్ దాఖలు చేయాలని కూడా చెప్పింది. మరి తర్వాత సెప్టెంబర్ 18న సిఐ శంకరయ్య, అంటే ఈ వివేకానందరెడ్డి హత్య కేసు జరిగినప్పుడు pulivendula సిఐగా పనిచేసినటువంటి శంకరయ్య చంద్రబాబు నాయుడు గారికి నోటీసులు ఇవ్వడాన్ని ఏ విధంగా చూడాలి? 2 రోజుల తేడాతోనే ఆయన నోటీసులు ఇవ్వడానికి ఆయన వెనకాల పెద్ద మనుషులు ఎవరైనా ఉన్నారా? ఇంతకీ శంకరయ్య వ్యూహం ఏంటి? ఇదే అంశంపైన చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు. నమస్తే సార్.
నమస్తే.
శంకరయ్య వ్యూహం ఏంటంటారు? శంకరయ్య వెనక మనుషులు ఎవరున్నారంటారు? అంటే ఈయన కూడా ఏదైనా ఆశించే ఇటువంటి నోటీసులు పంపించారా? ఇదంతా ఒక ఎత్తు అయితే అసలు వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో నెక్స్ట్ ఏం జరగబోతుంది? వైఎస్ అవినాష్ రెడ్డి గారిని మళ్ళీ విచారణకు పిలుస్తారంటారా? ఇదిలా ఉంటే మరో పక్కన చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి అందరం రాజీనామాలు చేసేద్దాం, నేను కడప ఎంపీగా పోటీ చేస్తానని ఆయన అంటున్నారు. ఈవెన్ pulivendula ఎమ్మెల్యేగా కూడా భారతీ రెడ్డిని నిలబెడదామని చెప్పి ఆయన వ్యూహం రచిస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. మరి అవినాష్ రెడ్డి పరిస్థితి ఏంటి? అసలు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది ఈ వివేకానంద రెడ్డి హత్య కేసు? ఇది గమనించే జగన్మోహన్ రెడ్డి ఇటువంటి నిర్ణయాలు తీసుకున్నారంటారా? ఏం చెప్తారు సార్?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఎంతో కాలం నుంచి చాలా తీవ్రంగా ఎదురు చూస్తున్నటువంటి ఇష్యూ ఏంటంటే who killed బాబాయ్. అది ఎవరు చంపించారు, ఎవరు చంపారు, వెలుగులోకి ఎప్పుడు వస్తుంది అని చెప్పి ఇన్ని సంవత్సరాల నుంచి సునీతమ్మ ఒంటరిగా వీర పోరాటం చేస్తూ ఉన్నారు. సో ఇది ఎక్కడ బయటకు వస్తే తాడేపల్లి ప్యాలెస్లో ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుందా అని చెప్పి బయటికి రాకుండా వాళ్ళ స్థాయిలో వాళ్ళు విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. ఈ పోరాటాలు ఇవన్నీ కోర్టు కేసులు నేపథ్యంలో అనూహ్యంగా మీరు ప్రస్తావించినట్టుగా ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ స్థాయిలో ఉన్న ఒక వ్యక్తి ప్రభుత్వంలో ఉన్నటువంటి చీఫ్ మినిస్టర్కి లీగల్ నోటీస్ ఇవ్వటం అనేది చాలా గొప్ప విషయం, ఆశ్చర్యకరమైన విషయం, ఆందోళన కలిగించే అంశం. సర్వీస్లో ఉన్న సర్కిల్ ఇన్స్పెక్టర్ చీఫ్ మినిస్టర్కి లీగల్ నోటీస్ పంపించే ఇచ్చేంత స్థాయికి ఒక ఉద్యోగం చేస్తున్న వ్యక్తికి సాధ్యం కాదు, ఫస్ట్ పాయింట్. అంటే దాని వెనక కొంతమంది పెద్ద మనుషులుండి ఈయన చేత ఆట ఆడిస్తున్నారు, దాని వెనక వ్యూహం ఉండి ఉంటుంది. లేకపోతే how dare ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ చీఫ్ మినిస్టర్కి లీగల్ నోటీస్ పంపించడం. దీని అసలు ఎవరు ఈ శంకరయ్య? అక్కడి నుంచి మనం విశ్లేషణ చేద్దాం పార్టీలకు అతీతంగా. pulivendula లో బాబాయ్ హత్య జరిగినప్పుడు ఆ pulivendula సర్కిల్ ఇన్స్పెక్టర్ శంకరయ్య అని అంటున్నారు, అసలు పేరు శంకర్ రెడ్డి అని కూడా ఒక వాదన వినిపిస్తూ ఉంది. సరే, మనం దాని జోలికి వెళ్ళదలుచుకోలేదు. ఈ శంకరయ్య బాధ్యత ఏంది? బాధ్యత గల పోలీస్ ఇన్స్పెక్టరు హత్య జరిగిన రోజు early morning first Avinash Reddy అక్కడికి చేరుకున్నారు. ఆ విషయం అది సిబిఐ వాళ్ళు వెలుగులోకి తెచ్చిన విషయం, నేను సొంతగా చెప్పే విషయం కాదు. వెలుగులోకి ఆయన వెళ్ళిన తర్వాత ఆయన వివేకానంద రెడ్డి గారు ఒక బ్లడ్ కింద ఉంది, ఫ్లోర్ అంతా తల పగిలుంది. ఆ సందర్భంలో అప్పుడు పబ్లిక్ కూడా విషయం తెలిసింది. ఫస్ట్ జగన్ రెడ్డి గారికి వాళ్ళ కుటుంబ సభ్యులకి ఈయన అవినాష్ రెడ్డి ఫోన్ చేసి చెప్పాడని సాయిరెడ్డి చెప్పాడు. ఆ సంఘటన ప్రదేశంలో సీన్ ఆఫ్ అఫెన్స్ ఏదైతే ఉన్నాయో దాన్ని ప్రొటెక్ట్ చేసుకుంటూ పోస్ట్ మార్టంకి పంపిస్తూ సాక్ష్యాలు తారుమారకుండా చేయాల్సిన బాధ్యత పోలీసు వాళ్ళది. అవినాష్ రెడ్డి ఈ సిఐ శంకరయ్యకి ఫోన్ చేసి జనానికి విషయం తెలిసింది, బాబాయ్ హత్య గావించబడ్డారు, లేదా చనిపోయారు, లేదా గుండెపోటు, తర్వాత ఏదన్నా విషయం, ఇక్కడికి వచ్చి మీరని చెప్పి పిలిచారని చెప్పి సిబిఐ వాళ్ళ విచారణలో బయటకు వచ్చిన అంశం. అప్పుడు సిఐగా ఉన్న శంకరయ్య అక్కడికి వెళ్ళినప్పుడు సీన్ ఆఫ్ అఫెన్స్ డిస్టర్బ్ కాకుండా సాక్ష్యాధారాలను కాపాడాల్సిన బాధ్యత నెరవేర్చాల్సిన ఈయన బాధ్యత రాహిత్యంగా అధికార దుర్వినియోగం చేసి ఆ బ్లడ్ అంతా క్లీన్ చేసేసి తల పగిలుంటే దాన్ని గంగిరెడ్డి లేదా ఆ టీం వాళ్ళ డాక్టర్ చేత కుట్లేసి తల కట్టు కట్టించి, మూడోది పోస్ట్ మార్టం జరగకుండా అంత్యక్రియలకు ఏర్పాటు చేస్తున్నారు. అంటే ఇవన్నీ ఎవరైతే హంతకులు ఉన్నారో వాళ్ళని ప్రొటెక్ట్ చేయటం కోసం ఈ సర్కిల్ ఇన్స్పెక్టరు అధికార దుర్వినియోగంతో వాళ్ళకి సహకరిస్తూ ఇది అంత కార్యక్రమం సక్సెస్ఫుల్గా ఈయన సమక్షంలో జరిగింది. ఈ విషయం ఎవరు చెప్పారంటే ఇదే శంకరయ్య సిబిఐ విచారణలో చెప్పారు, వాంగ్మూలం ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఎవరైతే హంతకులు ఉన్నారో వాళ్ళు ఈ శంకరయ్యని మేనేజ్ చేశారనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఆ మాట నేను చెప్పలా, శంకరయ్య ఇచ్చిన వాంగ్మూలంలో ఏం చెప్పారంటే అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, శంకర్ రెడ్డి నన్ను బెదిరించారు, అందుకని నేను వాళ్ళకి సహకరిస్తూ ఈ సీన్ ఆఫ్ అఫెన్స్లో సాక్ష్యాలన్నీ తారుమారు చేసే విధంగా నేను ప్రవర్తించవలసి వచ్చింది అని సిబిఐ విచారణలో చెప్పారు. చెప్పిన తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటంటే మెజిస్ట్రేట్ ముందు ఈయన 164 స్టేట్మెంట్ వాంగ్మూలం ఇవ్వాలి. అది ఇవ్వకుండా అవాయిడ్ చేస్తూ వచ్చాడు, డిలే చేస్తూ రకరకాల రీజన్స్ చెప్తూ మెజిస్ట్రేట్ ముందు స్టేట్మెంట్ ఇవ్వకుండా చేశారు, ఈయన చేత చేపించారు హంతకులు ఎవరైతే ఉన్నారో ఆ బ్యాచ్. ఈ విషయాలన్నీ ఇట్లా ఉన్నప్పుడు ఫస్ట్ ఏమన్నారు, హార్ట్ అటాక్ అన్నారు, తర్వాత హత్య గావించబడ్డారు అన్నారు, తర్వాత ఎలక్షన్ దగ్గరకు వస్తా ఉంది, అప్పట్లో ఈ హత్య జరిగినప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉంది, తర్వాత చంద్రబాబు నాయుడు గారి ఫోటో పెట్టి గొడ్డలు పెట్టి నారాసులు రక్త చరిత్ర అన్నారు. ఇట్లా ప్రజల్లో వేరే సమాచారాన్ని ఇంజెక్ట్ చేయటం వల్ల అప్పుడు ఎలక్షన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు లబ్ధి పొందిన కొన్ని అంశాల్లో ఇదొక అంశం. తర్వాత సునీతమ్మ బాబాయ్ కూతురు వచ్చి పోస్ట్ మార్టం చేయకుండా తీసుకెళ్ళడానికి వీల్లేదు, పోస్ట్ మార్టం చేయాలని ఇన్సిస్ట్ చేసినప్పుడు పోస్ట్ మార్టం చేయవలసి వచ్చింది. వీటన్నిటి అంశాల్లో ఈ సిఐ శంకరయ్య అనే అతను వాళ్ళకి హంతకులకి సహకరించాడు అన్న విషయం చంద్రబాబు నాయుడు గారు ఆ సిబిఐ స్టేట్మెంట్ ఆధారంగా చాలా సందర్భాల్లో ప్రస్తావించారు. దాన్ని బేస్ చేసుకొని సెప్టెంబర్ 18న శంకరయ్య ఒక లీగల్ నోటీస్ పంపించారు. ఇలా మాట్లాడటం వల్ల ఆయనకి పరువుకి నష్టం కలిగింది, 1.45 క్రోర్స్ పరువు నష్టం దావా వేశారు ఈయన. అయితే ఈయన ఇప్పుడు ఆ సంఘటన జరిగినప్పుడు ఇదంతా విషయాలు వెలుగులోకి వచ్చినప్పుడు ఆ శంకరయ్యని సస్పెండ్ చేశారు. సస్పెండ్ చేసిన తర్వాత ఇదంతా అయిపోయిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి రావటం, సస్పెన్షన్ మళ్ళీ లిఫ్ట్ చేయటం, ఆయనకి ప్రమోషన్ ఇచ్చి మంచి పొజిషన్ ఇవ్వటం.
ఇదంతా జరిగిన తర్వాత ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన్ని వీఆర్లో పెట్టారు. అంటే ఏ పోస్టు ఇవ్వకుండా వేకెన్సీ రిజర్వ్ కర్నూలులో పెట్టారు. సో ఇప్పుడు ఆయన వీఆర్లో ఉన్నారు. అనూహ్యంగా ఇప్పుడు సడన్గా ఈ మీరు ఇందాక ప్రస్తావించినట్టుగా వివేక హత్య కేసులో సునీతమ్మ గారి పిటిషన్ supreme court లో వేశారు. అవినాష్ రెడ్డి తదితరులకి బెయిల్లో ఉన్నారు, అది రద్దు చేయండి అని. సరే, supreme court సుదీర్ఘంగా విచారించి క్లోజ్ చేసిన అంశం ఏంటంటే మళ్ళీ సునీతమ్మని ట్రయల్ కోర్టులో పిటిషన్ వేసుకోండి, సిబిఐ మళ్ళీ ఎంక్వైరీ చేయండి, ఈ ట్రయల్ కోర్టు సిబిఐ కోర్టు ఏదైతే ఉందో అది 8 వారాల్లో రిపోర్ట్ ఇవ్వండి, క్లోజ్ చేయండి అని చెప్పారు. ఈ గైడెన్స్ ప్రకారం మళ్ళీ సునీతమ్మ ఇందులో పిటిషన్ వేస్తారు, మళ్ళీ సిబిఐ వాళ్ళు ఎంక్వైరీ రీస్టార్ట్ చేస్తారు, అందులో అవినాష్ రెడ్డి హంతకులు ఎవరున్నారు అనేది విషయాన్ని మళ్ళీ వెలుగులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారు,
అప్పుడు అవినాష్ రెడ్డిని విచారణకు పిలిచే అవకాశం
పిలిచే అవకాశం ఉంది. అవినాష్ రెడ్డితో పాటుగా ఇంకెవరైతే నిందితులుగా చెప్పబడుతున్నారో అక్యూస్డ్ సునీతమ్మ గారు ఏదైతే చెప్తున్నారో పిటిషన్లో వాళ్ళందరి మీద మళ్ళీ విచారణ చేసే అవకాశం స్పష్టంగా ఉంది. ఇది 16th జరిగితే 18th ఇతను నోటీస్ ఇచ్చాడు. సో ఈ రెండింటికి లింకు ఉన్నది అనే విషయం విచారణ సంస్థలు దీన్ని ఆధారంగా చేసుకొని విచారణ చేయవలసిన అవసరం ఒకటి ఉంది. రెండోది, ఇంతవరకు ఎప్పుడూ జరగకుండా ఈ వీఆర్లో ఉన్నటువంటి ఒక సిఐ స్థాయి వ్యక్తి నోటీసులు ఇవ్వడానికి కారణం ఏమై ఉండి ఉండవచ్చు అనేది ఇప్పుడు చర్చ జరుగుతుంది. మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంస్కృతి, సాంప్రదాయం, ప్రాక్టీసు ఇంతకుముందు జరిగిన సంఘటనలు ఒకసారి ఉదాహరణకు తీసుకున్నట్టయితే, గతంలో ఇలానే సర్కిల్ ఇన్స్పెక్టర్ ఒక అతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకి బాగా సహకరించి వాళ్ళకి సపోర్ట్ చేసి అధికార దుర్వినియోగం చేసి వాళ్ళకు ఉపయోగపడిన సందర్భంలో ఆ గోరంట్ల మాధవ్ అనే వ్యక్తికి పార్టీ టికెట్ ఇచ్చి ఎంపీని చేశారు. గత మాజీ ఎంపీ అతను గోరంట్ల మాధవ్ అనే అతను. సో అదే ఫార్ములా ఇక్కడ సిఐ శంకర్కి కూడా మరి బాబాయ్ హత్య కేసులో వీళ్ళని కాపాడుతూ సహకరించి సపోర్ట్ చేసి వీళ్ళకి హెల్ప్ చేసినందుకు ఈయనకి మళ్ళీ అట్లానే నెక్స్ట్ ఎలక్షన్లో ఏదన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే టికెట్టా ఇంకో టికెట్టో ఇస్తాను అని ఆశ పెట్టి మభ్యపెట్టి ఉండి ఉండవచ్చు.
అంటే ఈ 8 వారాల్లో కేసు ఒక కొలిక్కి వస్తుంది, అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు అవుతుంది అని చెప్పి మరో వ్యూహం అంటారా ఇది?
ఆ లోపే ఇతను ఇదొక వ్యూహానికి, కొత్త రకం వ్యూహానికి తెరలేపారు. వీడికి ధైర్యం ఎలా వచ్చింది శంకరయ్య అనే వ్యక్తికి? ఏదో పదవి ఆశ చూపారు వాళ్ళు, దాన్ని ఆశగా చూసుకొని ఈయన ధైర్యంగా వాళ్ళ సపోర్ట్ తీసుకొని ఈ రకమైన లీగల్ నోటీస్ పంపించారు. వాళ్ళకి గత చరిత్రలో మనం ఎగ్జాంపుల్ చెప్పినట్టుగా ఆ చరిత్ర ఉంది. రెండో అంశం మీరు ప్రస్తావించినట్టుగా మళ్ళీ రీస్టార్ట్ చేసినప్పుడు అవినాష్ రెడ్డి ఒక్కడే కాదు, అందులో ఉన్న ఇన్వాల్వ్ అయినా కూడా ఇప్పుడు దస్తగిరి అప్రూవర్గా మారారు. ఆయన జైల్లో ఉన్నప్పుడు ఒక మెడికల్ టీం వెళ్ళేసి ఆయన్ని బెదిరించే ప్రయత్నం చేశారన్న విషయం కూడా వెలుగులోకి వచ్చింది. అది ఎవరు పంపించారో వెలుగులోకి వచ్చింది. అటొచ్చి ఇటొచ్చి బాబాయ్ హత్య కేసు అవినాష్ రెడ్డితో చుట్టుకుంటుందా అన్న సంశయం జరుగుతున్న నేపథ్యంలో మీరు అన్నట్టుగా జగన్ రెడ్డి గారు నెక్స్ట్ నేను ఎంపీగా పోటీ చేస్తా అన్నారు. అంటే అవినాష్ రెడ్డి ఏదైతే ఎంపీగా ఉన్నాడో కడప ఎంపీగా ఈయన పోటీ చేస్తున్నాడు అన్న ఇండికేషన్ అది. అంటే అవినాష్ రెడ్డి అరెస్ట్ అవుతాడని ముందుగానే ఎక్స్పెక్ట్ చేస్తున్నారా ఏంటో తెలియదు.
రెండోది, భారతీరెడ్డి గారు ఆల్రెడీ రాజకీయాల్లోకి వస్తున్నారు, పార్టీ శ్రేణులతో మాట్లాడుతున్నారు, పగ్గాలు చేపడుతున్నారు అని ఒక వార్త వినిపిస్తూ ఉంది. దానికి కొంత టాక్ ఏమి వినిపిస్తూ ఉంది, లిక్కర్ స్కామ్ విషయంలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ తీవ్ర స్థాయిలో విచారణ జరుపుతూ ఉంది. జగన్ రెడ్డి గారికి కుటుంబ సభ్యులుగా చెప్పబడుతున్న అనిల్ రెడ్డి, సునీల్ రెడ్డి సూట్ కేస్ కంపెనీలు, పేపర్ కంపెనీలు, బ్రీఫ్ కేస్ కంపెనీలో సోదాలు చేసి కీలకమైన డాక్యుమెంట్స్, హార్డ్ డిస్క్స్ స్వాధీనం చేసుకున్నారు. దాన్ని విశ్లేషణ చేసినప్పుడు అంతిమ లబ్ధిదారుడు తాడేపల్లి ప్యాలెస్ చుట్టూ ఒకవేళ ఏళ్లు చూపిస్తే, డాక్యుమెంటరీ ఎవిడెన్సెస్ ఉంటే, జగన్ రెడ్డి గారికి చుట్టుకుంటే నెక్స్ట్ పార్టీని లీడ్ చేయడానికి మరి భారతిరెడ్డి ఒక్కరే ఉన్నారు. ఎందుకంటే చెల్లి లేదు, తల్లి లేదు. మరి అప్పుడు ప్రజల్లోకి వెళ్ళాల్సి వస్తే జగన్ రెడ్డి గారు ఇప్పుడే చెప్తున్నారు, నేను నెక్స్ట్ పబ్లిక్లోకి వెళ్తా, ప్రజల దగ్గరికి వెళ్తా అని. ఏమని వెళ్తాడు? తండ్రి లేని వాడిని తల్లి చెల్లి వదిలేశారు అని వెళ్తాడో ఏందో తెలీదు. సో భారతిరెడ్డి గారు ఒక పక్కన ఇన్వాల్వ్ అవుతున్నారంటే జగన్ రెడ్డి గారికి లిక్కర్ స్కామ్లు ఏమన్నా చుట్టుకుంటుందా? మరి జగన్ రెడ్డి గారు నెక్స్ట్ అవినాష్ రెడ్డి ప్లేస్లో ఎంపీ అవుతానంటే అవినాష్ రెడ్డి గారు బాబాయ్ హత్య కేసులో ఏమన్నా ఇరుక్కుంటారా? మరి వీళ్ళు ఇంతటితో ఆగదు కదా. అది హత్య చేపించింది ఎవరు, దాని వెనక ఉన్నది ఎవరు అనేది కూడా పూర్తి స్థాయి విచారణ జరిగే అవకాశం ఉంది. అటువంటప్పుడు అవినాష్ రెడ్డి ఒక్కడే ఇరుక్కోడు, ఆయన మళ్ళీ ఎవరి వైపు చూపిస్తాడో, ఎవరి తరఫున ఆయన ఎవిడెన్సెస్ ప్రొడ్యూస్ చేస్తాడో తెలీదు. సో ఇవన్నీ అనిశ్చితమైన పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు ఒక వ్యూహాత్మకంగా ఉన్న పబ్లిక్ని డైవర్ట్ చేయడం కోసం ఈ శంకరయ్య అనే వ్యక్తితో లీగల్ నోటీస్ చంద్రబాబు నాయుడు గారికి పంపించారు. ఇది ఒక డైవర్షన్ పాలిటిక్స్. ఆ పార్టీ, జగన్ రెడ్డి గారి కుటుంబ సభ్యులు ఎదుర్కొంటున్న అనిశ్చితమైన ఇటువంటి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో నుంచి వాళ్ళని ప్రొటెక్ట్ చేసుకోవడం కోసం, డైవర్ట్ చేయడం కోసం ఈ శంకరయ్య అనే వ్యక్తిని తెర మీదకి తీసుకొచ్చి ఒక వ్యూహం పన్నినట్టుగా మనకి ఇవన్నీ చూసినట్టయితే మనకి స్పష్టంగా అర్థమవుతా ఉంది.
మరి ఏదేమైనప్పటికీ ys vivekananda reddy గారి హత్య కేసులో వైఎస్ అవినాష్ రెడ్డికి ఉచ్చు బిగుస్తుందని చెప్పి ఇది ముందే గ్రహించి జగన్మోహన్ రెడ్డి ఈ విధంగా ప్లాన్ చేశారమ్మో, అందుకే సిఐ శంకరయ్యను కూడా రంగంలోకి దించారమ్మో అని చెప్పి రవీంద్రబాబు గారు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you.